ఈరోజు రాజ్యాంగ మరి నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. అంబేద్కర్ గారి జయంతుల్ని జరపడంతో బాధ్యత తీరిపోదు. అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటించటం, అలాగే అంబేద్కర్ గారి స్టాచ్యూలు పెట్టడంతో బాధ్యత తీరిపోదు. అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని అమలు చేయాలి. ఎవరైతే పేద బలహీన వర్గాల ప్రజలున్నారో వాళ్ళందరూ కూడా స్వావలంబన సాధించినప్పుడే రాజ్యాంగం తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాల పట్ల అండగా ఉంటుంది. సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు, వీళ్ళని విద్యాధికులుగా తీర్చిదిద్దటంతో వీళ్ళని సమాజంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో కూడా తెలుగుదేశం పార్టీ గణనీయమైన కృషి చేస్తుంది. ఆ రోజు ఖచ్చితంగా రాబోతా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మరి గౌరవిస్తారో సమాజం కూడా వారిని, ఆ పార్టీని, రాజకీయ పార్టీని గౌరవించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక దమనకాండ నడుస్తూ ఉంది, ఒక పెత్తందారి పోకడ నడుస్తూ ఉంది, ఒక రాక్షస పరిపాలన నడుస్తూ ఉంది. బలహీన వర్గాల మీద దాడులు పెరిగిపోయినాయి. మరి ప్రశ్నించే పరిస్థితి కూడా సంఘాలు, కుల సంఘాలు, మత సంఘాలు, యూనియన్లకు కూడా లేని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఈ రాష్ట్రం ఉమ్మడి ప్రభుత్వంలో బలహీన వర్గాలకి ఖచ్చితంగా మేలు జరుగుతుంది. ఆ రోజు కోసం మీ అందరూ కూడా ఆ ప్రయత్నానికి మద్దతు ఇవ్వాల్సిందిగా మీ అందరినీ. అంబేద్కర్ గారు ఈ దేశ నాయకుడైనప్పుడు మమ్మల్ని అడుగుతారు, మా పల్లెలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెడుతున్నాము, మీరు సహకరించాలని.
ఆయన్ని పల్లెలకి పరిమితం చేయొద్దు. ఆయన దేశానికి నాయకుడు. మీరు ఒక కులానికో ఒక మతానికో ఆయన్ని ఆపాదించవద్దు. ఆయన ఈ దేశానికి నాయకుడు అని చెప్పేసి ఆయన విగ్రహాలు ఎక్కడ పెట్టినా నాలుగు రోడ్ల కూడళ్లలో, సమాజం మధ్యలో ఆయన్ని విగ్రహాలు నిలబెట్టాలి తప్పితే కేవలం పల్లెలకే పరిమితం చేయొద్దు, కాలనీలకు పరిమితం చేయొద్దు. ఆ దిశలో మా వంతు కర్తవ్యం మేము నిర్వహిస్తాము. అంబేద్కర్ గారు ఆ రోజు కలలుగన్న రాజ్యాంగంలో ఏదైతే ఆయన పొందుపరిచారో వాటికి మించి కూడా తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బలహీన వర్గాలకి రాజ్యాధికారంలో కూడా భాగస్వామ్యం కల్పించాలి అని చెప్పి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తీసుకురావటం అనేది తెలుగుదేశం పార్టీ అంబేద్కర్ గారికి సమర్పించిన ఘనమైన నివాళులు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.